వైకుంఠపాళిలో మంత్రించి ఇచ్చిన తాయెత్తుని స్వామీజీ మనోహరి చేతికి ఇవ్వడంతో ఇక మనోహరి స్వామీజీ చెప్పిన ప్రకారం అనామిక దగ్గరకు వచ్చి, అనామిక నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను కూడా నీకు ఫ్రెండ్ అవుదామని చూస్తున్నాను, నాతో కాస్త టైం స్పెండ్ చేస్తేనే కదా నీకు కూడా నా గురించి తెలిసేది, అందుకే మనం సరదాగా ఒక గేమ్ ఆడుకుందాం, వైకుంఠపాళి ఆడదామని చెప్పి అంటూ ఉంటే, స్నేక్ అండ్ లాడరా అదంటే నాకు కూడా ఇష్టమే, ఆడదామని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. వద్దు బాలిక, ఈ బాలిక ఏదో ఒక ప్రయత్నం చేసి మళ్ళీ నీ ఆత్మను బంధించాలని చూస్తుంది, ఆ బాలిక మాటలు నమ్మి మోసపోవద్దు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక గుప్తా మాటలు ఆరుకి వినిపించకపోవడంతో అలా ఆరు మనోహరితో కలిసి వైకుంఠపాళి ఆడుతూ ఉంటుంది. ఇక అలా ఆడేటప్పుడు అనామిక వేలి ముద్రలు వైకుంఠపాళి మీద పడేలాగా మనోహరి జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఇక తన వేలి ముద్రలు ఆ వైకుంఠపాళి మీద పడ్డాయనే విషయం తెలియగానే స్వామీజీ ఇచ్చిన తాయెత్తుని తన కుడి చేత్తో పట్టుకొని అనామిక భుజం మీద ఎడమ చెయ్యి వేస్తుంది. ఇక అలా తన కుడి చేతిని గట్టిగా మూసి ఉంచుతుంది. అనామిక స్పృహ కోల్పోవడంతో తన ఆత్మ బయటకు వచ్చి ఆ తాయెత్తులో బందీ అయిపోయిందని చెప్పి మనోహరి ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అలా అనామిక కళ్ళు తిరిగి పడిపోగానే పరుగు పరుగున మనోహరి అక్కడి నుండి స్వామీజీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. స్వామీజీ, మీరు చెప్పినట్టుగానే నేను చేశాను, ఇదిగోండి తాయెత్తు కూడా తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటే స్వామీజీ ఆ తాయెత్తుని తీసుకొని పరీక్షించిన తర్వాత ఇందులో ఎటువంటి ఆత్మ లేదు మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఏంటి స్వామీజీ మీరు అనేది, అనామికలో అసలు ఆరు ఆత్మే లేదంటున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. కాదు మనోహరి, తనిప్పుడు అనామిక కాదు అరుంధతి, తను పూర్తిగా అరుంధతిలాగా మారిపోయింది. నేను నీకు ఇంతకు ముందే చెప్పాను ఇది చాలా కష్టమైన పని అని చెప్పి, ఏమాత్రం అటు ఇటు జరిగినా కూడా తనకి పూర్తిగా గతం గుర్తుకు వస్తుందని చెప్పాను కదా, ఇప్పుడు కూడా అదే జరిగింది. నేను చెప్పిన నియమాలను నువ్వు సరిగ్గా పాటించలేదు. తాయెత్తుని నేల మీద పడేలాగా చేయడం వల్ల దాని శక్తిని కోల్పోయింది. దాని ఫలితంగా అరుంధతి ఆత్మకు గతం అంతా కూడా గుర్తుకు వచ్చింది అని చెప్పి, ఇక నీ వినాశనం తప్పదు మనోహరి, నిన్ను ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటే, ప్లీజ్ స్వామీజీ దయచేసి అలా అనకండి, మీరే ఏదో ఒక మార్గం చెప్పండి అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో స్వామీజీ నేను మా గురువు గారితో ఒకసారి మాట్లాడి ఆ ఆత్మను కట్టడి చేయడానికి ఏవైనా పూజలు ఉంటాయేమో తెలుసుకుంటాను. ఈలోగా నువ్వు ఆ అరుంధతితో జాగ్రత్తగా వ్యవహరించు అని చెప్పి స్వామీజీ మనోహరికి చెప్పడంతో, అలాగే స్వామీజీ, త్వరగా త్వరగా అటువంటి పూజలు ఏవైనా ఉంటాయేమో తెలుసుకోండి, దయచేసి నన్ను కాపాడండి అని చెప్పి మనోహరి ఇక కంగారు పడుతూనే ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. మరోపక్క అరుంధతికి పూర్తిగా గతం గుర్తుకు రావడంతో పక్కనే ఉన్న గుప్తాతో మాట్లాడుతూ ఉంటుంది. గుప్తా గారు, నేను ఇక్కడ అని చెప్పి అరుంధతి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నీతో అన్ని విషయాలు మాట్లాడతాను బాలిక, ఇప్పుడు నీకు గతం పూర్తిగా గుర్తుకు వచ్చింది. నువ్వు ఎప్పుడైతే ఆ బాలిక శరీరంలోకి ప్రవేశించావో అప్పుడు నీకు గతం గుర్తు లేకుండా పోయింది. ఆ బాలిక అనామికలాగే నువ్వు ప్రవర్తిస్తున్నావని చెప్పి గుప్తా చెబుతూ ఉంటాడు. కళ్ళ ముందు నీ వాళ్ళున్నా కూడా నువ్వు గుర్తుపట్టలేకపోయావు అని చెప్పి గుప్తా చెబుతూ ఉంటే, ఇంత జరిగిందా గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఆ మనోహరి బాలిక నీ కూతుర్ని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది, నీకు తెలియకుండానే నువ్వు నీ పిల్ల పిచ్చుకని కాపాడుకున్నావని చెప్పి గుప్తా చెబుతూ ఉంటాడు. ఆ మనోహరి అంతు చూస్తాను గుప్తా గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని విడిచిపెట్టను, నా కుటుంబం నుండి దాన్ని బయటకు గెంటుతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి కరుణని కలిసి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అలా బాగి ఇంట్లోకి వస్తూ ఉంటే బాగిని చూడగానే ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక అలా ఒక్కసారిగా బాగిని హత్తుకొని చెల్లి అంటూ ఏడుస్తూ ఉంటే, అనామిక గారు అనామిక గారు ఏమైంది మీకు అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, బాలిక, ఆ బాలికకు నీ మీద అనుమానం కలుగుచున్నది, ఆ బాలికకు నిజం తెలియకుండా చూసుకో బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇకప్పుడు అనామిక ఒక్కసారిగా కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఏమైంది అనామిక గారు? ఏదో చాలా రోజుల తర్వాత నన్ను చూస్తున్నట్టుగా నన్ను చెల్లి అంటూ హత్తుకున్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అనామికలో ఉన్న ఆరు, నేను ఎవరో గుర్తుపట్టావా చెల్లి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి, అదేంటి ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నారు, ఏమైంది మీకు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఈ బాలిక ఆ బాలికకు అనుమానం వచ్చే విధంగా ప్రవర్తిస్తుందని చెప్పి గుప్తా ఆరు దగ్గరికి వచ్చి, బాలిక ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నువ్వే అన్న విషయం ఆ బాలికకు తెలియకూడదు అని చెప్తే నువ్వేమో అనుమానం వచ్చే విధంగా ప్రవర్తిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, అబ్బా మీరుండండి గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. గుప్తా గారా, ఇక్కడ మీరు నేను తప్ప ఎవరు లేరు కదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అండి కాదు అక్క అని చెప్పి ఆరు అంటూ ఉంటే బాగి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు అనామిక తన స్పెట్స్ తీసి ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు చెల్లి, నన్ను ఎక్కడైనా చూసినట్టు అనిపిస్తుందా అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీ పక్కింటక్కను అని చెప్పి ఆరు అనగానే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, పక్కింటక్క మీరా, నేను అసలు ఇన్ని రోజులు గుర్తుపట్టనే లేదు అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును చెల్లి, నేనే. ఆ మనోహరి వల్ల నా కుటుంబం కూడా నాశనమైంది. ఆ మనోహరిని ఇంటి నుండి వెళ్ళగొట్టడం కోసమే నేను ఈ గెటప్లో ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, నిజమా అక్క, నేను నమ్మలేకపోతున్నాను. ఆ మనోహరి గురించి మా ఆయనకు ఎన్ని విధాలుగా చెప్పాలని ప్రయత్నించినా ఆయన నమ్మడం లేదు. ఇప్పుడు మీరు కూడా నాకు తోడయ్యారు కాబట్టి ఈజీగా తన నిజ స్వరూపాన్ని బయట పెట్టొచ్చు అని చెప్పి బాగి ఆనందపడిపోతూ ఉంటుంది. ఒక్క విషయం చెల్లి, నేను పక్కింటక్కనన్న విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు ప్లీజ్. ఒకవేళ చెబితే రేపు ఎప్పుడైనా మనం ఆ మనోహరి కుట్రల గురించి బయట పెట్టినా మనం ఇద్దరం కలిసి కావాలని తనని ఇరికించామని చెప్పి మనోహరి తప్పించుకుంటుందని చెప్పి అంటూ ఉంటే, అలాగే అక్క, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరే పక్కింటక్క అనే విషయం నేను ఎవరికి చెప్పను, ఎవరు లేనప్పుడు అక్క అని పిలుస్తాను, అందరి ముందు అనామిక అని పిలుస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదక్క అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు ఆరు, నువ్వు కూడా నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటావోనని భయపడ్డాను చెల్లి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకుంటానక్క, మీరు నాకు సహాయం చేయడానికే కదా వచ్చారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అక్క, ఈరోజు పిల్లలకు స్కూల్లో స్పోర్ట్స్ డే జరుగుతుంది కదా, వెళ్దాం పదండి అక్క అని చెప్పి, అవును మీ పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కదా అని బాగి అంటూ ఉంటే, లేదు బాగి, ప్రస్తుతం వాళ్ళు ఈ స్కూల్లో చదవడం లేదు. మా ఆయన మా పిల్లలు వీళ్ళందరూ కూడా కొడైకెనాల్కి వెళ్ళిపోయారు. ఆ మనోహరి మీద పగ తీర్చుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. ఒక్కసారి తన మీద పగ తీర్చుకున్న తర్వాత నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఓ అవునా అక్క అని చెప్పి బాగి ఆరుని తీసుకుని ఇక స్కూల్కి వస్తుంది. ఇక అక్కడ పిల్లలు గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటే బాగి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తీవ్రవాదులు స్కూల్ పైన అటాక్ చేయడం కోసం అని చెప్పి స్పోర్ట్స్ డే రోజున పిల్లల పేరెంట్స్ లాగా మారు వేషాల్లో స్కూల్లోకి ఎంటర్ అవుతారు. ఇక వాళ్ళను గుర్తుపట్టిన బాగి, వీళ్ళు ఆ రోజు కార్లో కనిపించిన వాళ్ళే కదా, వెంటనే ఆయనకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలనుకుని అమర్కి ఫోన్ చేస్తుంది. ఇక బాగి చెప్పే విషయం సరిగ్గా వినకుండానే అమర్, ప్లీజ్ బాగి, పదే పదే ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి బాగి చెప్పే మాటలు పట్టించుకోకుండా రాథోడ్తో, రాథోడ్ మన వాళ్ళు సిటీలో వెతకడం మొదలు పెట్టారు కదా, వాళ్ళకి తీవ్రవాదుల గురించి ఏదైనా ఆచూకీ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు సార్, ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, మన వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మరో పక్క బాగి మారు వేషాల్లో ఉన్న వాళ్ళని గుర్తుపట్టి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, మీరు ఆ కార్లో వెపన్స్ తీసుకువెళ్తున్న వాళ్ళే కదా, మీకు ఇక్కడేం పని అని చెప్పి బాగి అంటూ ఉంటే ఈ అమ్మాయికి మన మీద అనుమానం కలిగింది. వెంటనే మనం వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళాలని చెప్పి బాగీతో, లేదమ్మా నువ్వు మమ్మల్ని చూడడం ఏంటి, ఎవరిని చూసి నువ్వు ఎవరనుకుంటున్నావా అని చెప్పి వాళ్ళు బాగీతో అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత బాగీకి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు స్కూల్కి ఏదో చేయడానికే వచ్చారని అనుమానం కలుగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న ఆరుతో, అక్క వీళ్ళు ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసే స్కూల్కి వచ్చారు, ఎలాగైనా సరే ఈ విషయం పోలీసులకు తెలియజేయాలి అని చెప్పి బాగి పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే, రేయ్ ఆ అమ్మాయికి మన మీద అనుమానం కలిగింది, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, కాబట్టి మనం ఈ స్కూల్ మొత్తాన్ని కూడా అటాక్ చేయలేము, కాబట్టి ఎవరో ఒకరిని కిడ్నాప్ చేసి వాళ్ళ ద్వారా మన డిమాండ్స్ని ఒప్పుకోమని వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొద్దామని చెప్పి వాళ్ళు అక్కడే ఒంటరిగా ఉన్న అంజుని కిడ్నాప్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక బాగి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దాంతో పోలీసులు అమర్కి ఫోన్ చేస్తారు. అమరేంద్ర, మీ చిన్నమ్మాయి అంజుని తీవ్రవాదులు కిడ్నాప్ చేస్తున్నారట, ఇప్పుడే మీ వైఫ్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్పారని అనగానే ఇకప్పుడు అమర్ పరుగు పరుగున స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక బాగి ఆ తీవ్రవాదులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ, రేయ్ వదలండిరా నా కూతుర్ని, నా కూతురు ఒంటి మీద చిన్న ఘాటు పడినా సరే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు ఆ తీవ్రవాదులు, నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసినా ఈ అమ్మాయిని చంపేస్తాము అని చెప్పి వాళ్ళు కూడా బాగిని బెదిరిస్తూ ఉంటారు. బాగి ప్లీజ్ బాగి, నన్ను ఎలాగైనా కాపాడు, నాకు భయంగా ఉంది అని చెప్పి అంజు అరుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్, పోలీసులు వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. మర్యాదగా పాపను విడిచిపెట్టండి అని చెప్పి పోలీసులు మైక్లో అరుస్తూ ఉంటారు. అమర్ గన్ తీసుకొని తీవ్రవాదుల దగ్గరికి వస్తూ ఉంటే, మిస్టర్ అమరేంద్ర ఒక్క అడుగు ముందుకు వేసినా నీ చిన్న కూతుర్ని చంపేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక దాంతో బాగి ఎంతగానో ధైర్యం చేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అంజుని కాపాడుతుంది. ఇక అంజుని తీసుకొని బాగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే తీవ్రవాదులు బాగీని షూట్ చేయబోతూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ పరిగెత్తుకుంటూ అటువైపుగా వచ్చి ఆ తీవ్రవాదిని షూట్ చేయడంతో ఇక బాగీని పక్కకు తప్పించడంతో బాగీకి ప్రమాదం తప్పుతుంది. ఇక ఆ విధంగా బాగీ అంజుని, అమర్ బాగీని కాపాడతారు. ఇక ఆ తర్వాత అమర్ వాళ్ళ టీం అంతా కూడా తీవ్రవాదుల మీద అటాక్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత అమర్ జరిగిందంతా కూడా తెలుసుకుని బాగీకి క్షమాపణ చెప్తూ ఉంటాడు. మూడు రోజులుగా నువ్వు చెప్తూనే ఉన్నావు బాగీ, ఆ తీవ్రవాదుల గురించి నువ్వు ఎంత చెప్పాలని ప్రయత్నించినా నేనే మూర్ఖత్వంతో నిన్ను పట్టించుకోలేదు, నన్ను క్షమించు బాగి అంటూ అలా బాగీకి క్షమాపణ చెబుతాడు. ఇక అంజుని బాగి కాపాడడంతో అంజు బాగీని హత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు అంజు, ఈ అమ్మ ఉండగా నీకు ఏమీ కాదు అని చెప్పి అలా అంజుకి బాగి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా బాగి అయితే అంజు పుట్టుక రహస్యం గురించి తెలిసినప్పటికీ తన మీద చూపించే ప్రేమలో ఎటువంటి వ్యత్యాసం లేకుండా తన ప్రాణాలను పణంగా పెట్టి మరీ అంజుని కాపాడుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత బాగి అమర్ని అంజు గురించి అడుగుతూ ఉంటుంది. ఏమండి, మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అంజు మీ కన్న కూతురు కాదు కదా, తనని అడాప్ట్ చేసుకున్నారు కదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. సారీ అండి, నన్ను క్షమించండి, అనుకోకుండా నేను ఆ ఫైల్ చూశాను అని చెప్పి బాగి అనగానే, నిజానికి ఇదే విషయం నీతో చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను బాగి, కానీ పిల్లల పైన నువ్వు చూపించే ప్రేమలో ఎక్కడ తేడా వస్తుందోనని, పొరపాటున ఈ విషయం మిగతా పిల్లలకి తెలిస్తే వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయని నీతో కూడా ఈ విషయం చెప్పకుండా దాచేశానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మనోహరి కోసం కోల్కతాకి వెళ్ళినప్పుడే అనాథగా ఉన్న అంజు ఆశ్రమం బయట కనిపించడంతో ఆరు దత్తత తీసుకుందామని చెప్పిందని, అప్పటి నుండి అంజుకి తామే సొంత తల్లిదండ్రులయ్యి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నామని చెప్పి అమర్ బాగీకి నిజం చెప్పేస్తాడు. ఇక మొత్తం తెలుసుకున్న బాగి, నిజంగా ఆరు ఒక్క మీరు ఎంత గ్రేట్ అండి, నలుగురు పిల్లల్లో ఎటువంటి తేడా లేకుండా చూసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఇంకా గ్రేట్ బాగి, ఎందుకంటే అంజు నా కూతురు కాదని తెలిసినా కూడా ఈరోజు నువ్వు నీ ప్రాణాలను పణంగా పెట్టి మరీ తనని కాపాడావు. నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని చెప్పి ఇన్ని రోజులు నీ విలువ నేను తెలుసుకోలేకపోయాను, మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ చెబుతున్నాను, సారీ అని చెప్పి అలా అమర్ బాగిని దగ్గరికి తీసుకుని తనకి ముద్దు పెట్టి సారీ చెబుతూ తనకి మరింత దగ్గర అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.